భలే మంచి రోజులులో ఆగస్టు 14 జాతీయ సామాజిక భద్రతా దినోత్సవం. జాతీయ సామాజిక భద్రతా దినోత్సవం రోజున సంఘంలో సభ్యునిగా మీ పాత్రను పరిగణనలోకి తీసుకోవడానికి కొంత సమయం కేటాయించండి మరియు మీ కంటే తక్కువ అదృష్టవంతుల కోసం మీరు ఏమి చేయగలరో ఆలోచించండి. ప్రజలు ఎక్కడ ఉన్నా మరియు వారు ఏమి చేసినా, ప్రతి ఒక్కరూ గొప్ప సమాజంలో కనీసం ఒక చిన్న భాగాన్ని పోషిస్తారు. మరియు కొంతమంది వ్యక్తులు సాంఘిక భద్రతా వ్యవస్థను ఐక్యతకు సహాయక సూచికగా పరిగణించవచ్చు. జాతీయ సామాజిక భద్రతా దినోత్సవం జరుపుకోవడానికి మరియు సామాజిక భద్రతా వ్యవస్థను కలిగి ఉండటం వలన అనేక మంది వ్యక్తులకు ప్రయోజనం చేకూర్చడం మరియు మొత్తంగా సమూహానికి సహాయం చేయడం వంటి ముఖ్యమైన సహాయం కోసం అవగాహన పెంచుకోవడానికి ఇక్కడ ఉంది. జాతీయ సామాజిక భద్రతా దినోత్సవం చరిత్ర. యునైటెడ్ స్టేట్స్లో సామాజిక భద్రతా వ్యవస్థ 1935 నుండి అప్పటి అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డెలానో రూజ్వెల్ట్ చేత చట్టంగా సంతకం చేయబడింది. 1920లలో అస్లో మరియు ప్రపంచవ్యాప్తంగా సంభవించిన ఆర్థిక సంక్షోభం మరియు తదుపరి ఆర్థిక మాంద్యం యొక్క ప్రతిస్పందనగా ఫెడరల్ పరిపాలన ఈ వ్యవస్థను తీసుకువచ్చింది. యుఎస్ సామాజిక భద్రతా చట్టం వృద్ధులు, వికలాంగులు, అనాథలు లేదా ఇతర రకాల వ్యక్తులతో సహా నిరుపేద వ్యక్తులకు సంరక్షణను అందించడానికి ప్రయత్నించింది. 1937లో, వ్యవస్థ పన్నులు వసూలు చేయడం మరియు అవసరమైన వారికి ప్రయోజనాలను చెల్లించడం ప్రారంభించింది. ప్రతి సంవత్సరం యుఎస్ సామాజిక భద్రత నుండి 65 మిలియన్ల కంటే ఎక్కువ మంది ప్రజలు ప్రయోజనాలను పొందుతున్నారు. ఈ 75 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం నాటి ఈ వ్యవస్థ చాలా మందికి సహాయంగా కొనసాగుతోంది. అనేక ఇతర అభివృద్ధి చెందిన దేశాల కంటే ప్రయోజనాలు తక్కువగా ఉన్నప్పటికీ, అవసరమైన వారికి కొన్ని ఎంపికలను కలిగి ఉండటం ఉపయోగకరంగా ఉంటుంది. జాతీయ సామాజిక భద్రతా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం సామాజిక భద్రతా చట్టం చట్టంగా సంతకం చేసిన రోజు వార్షికోత్సవం సందర్భంగా జరుపుకుంటారు. జాతీయ సామాజిక భద్రతా దినోత్సవాన్ని ఎలా జరుపుకోవాలి? జాతీయ సామాజిక భద్రతా దినోత్సవాన్ని పాటించేందుకు కొన్ని మార్గాల గురించి ఆలోచిస్తున్నారా? జరుపుకోవడానికి ఈ ఆలోచనలలో కొన్నింటిని చూడండి. సామాజిక భద్రత గురించి కొన్ని వాస్తవాలను తెలుసుకోండి. జాతీయ సామాజిక భద్రతా దినోత్సవాన్ని పాటించడానికి ఒక సూపర్ మార్గం మరింత విద్యావంతులను మరియు దాని గురించి తెలియజేయడం.
తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు పాఠశాల వయస్సు పిల్లల కోసం శ్రద్ధ వహించే ఇతర వ్యక్తులు సామాజిక భద్రత అంటే ఏమిటి మరియు అది ఎలా పని చేస్తుంది అనే దాని గురించి మరింత తెలుసుకోవడానికి యువతకు సహాయపడటానికి కొన్ని ఆసక్తికరమైన పాఠాలను అందించాలనుకోవచ్చు. జాతీయ సామాజిక భద్రతా దినోత్సవం కోసం ఈ ఆసక్తికరమైన వాస్తవాలలో కొన్నింటిని నేర్చుకోవడం మరియు భాగస్వామ్యం చేయడం గురించి ఆలోచించండి. సామాజిక భద్రత సంఖ్య SSN జీవితకాలం కోసం. చాలా తీవ్రమైన పరిస్థితులలో, గృహ దుర్వినియోగం వంటివి, మాత్రమే ఒక వ్యక్తి కొత్త నంబర్ను పొందగలడు. SSN యొక్క మొదటి అంకెలు కార్డ్ జారీ చేయబడిన జిప్ కోడ్ ఆధారంగా కేటాయించబడతాయి. తూర్పు తీరంలో తక్కువ సంఖ్యలతో ప్రారంభించి, ప్రాంతాలు పశ్చిమం వైపుకు వెళ్లే కొద్దీ పైకి కదులుతాయి. తిరిగి 1970లు మరియు 1980లలో, పిల్లలు పుట్టినప్పుడు వారి SSN మరియు కార్డ్ని తరచుగా పొందలేదు. బదులుగా, వారి మొదటి డ్రైవింగ్ లైసెన్స్ కోసం దరఖాస్తు చేయడం వంటి కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరిగినప్పుడు వారు దాన్ని పొందారు. సామాజిక భద్రతా ప్రయోజనాలను చూడండి. వర్క్ఫోర్స్లో ఉన్న అమెరికన్లు లేదా జీవిత భాగస్వామి ద్వారా సామాజిక భద్రతా ప్రయోజనాలకు ఇతర యాక్సెస్ను కలిగి ఉంటారు. వారు కొన్ని కారణాల వల్ల ప్రయోజనాలను క్లెయిమ్ చేయాల్సిన అవసరం ఉంటే వారి స్థితి ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి US social security administration వెబ్సైట్ను యాక్సెస్ చేయవచ్చు. జాతీయ సామాజిక భద్రతా దినోత్సవం భవిష్యత్తు కోసం సన్నాహకంగా ఈ వ్యక్తిగత సమాచారం గురించి మరింత తెలుసుకోవడానికి చెక్ ఇన్ చేయడానికి గొప్ప సమయం కావచ్చు. అవసరంలో ఉన్న కొంతమందికి సహాయం చేయండి. ఎవరైనా కష్ట సమయాల్లో పడిపోవచ్చు లేదా చిన్నపాటి సహాయం తప్పుగా ఉండని కాలాన్ని కలిగి ఉండవచ్చు. అందుకే ఈ మద్దతు వ్యవస్థలు ఉన్నాయి. జాతీయ సామాజిక భద్రతా దినోత్సవాన్ని జరుపుకోవడానికి ఒక మంచి మార్గం సమాజంలోని మరింత దురదృష్టకర సభ్యుల గురించి ఆలోచించడం మరియు వారి కోసం ఏదైనా చేయడం. నిజానికి, జాతీయ సామాజిక భద్రతా దినోత్సవం ఇటీవల కొంత కష్టాన్ని ఎదుర్కొన్న వ్యక్తిని చేరుకోవడానికి గొప్ప సమయం కావచ్చు. కుకీల ట్రే లేదా పెద్ద వంటకం కాల్చడం మరియు దానిని సూప్ కిచెన్కు తీసుకెళ్లడం ఒక మంచి ఆలోచన. మరొక మంచి ఆలోచన అదే వంటగదిలో ఒక షిఫ్ట్ కోసం స్వచ్ఛందంగా. వృద్ధులు లేదా బలహీనమైన పొరుగువారి పచ్చికను కోయడానికి పిల్లలను బయటకు పంపండి లేదా యార్డ్ను విక్రయించి, వచ్చిన మొత్తాన్ని నిరాశ్రయులైన స్వచ్ఛంద సంస్థకు విరాళంగా ఇవ్వండి.
ఆనందించండి, కానీ ఉదారంగా ఉండండి.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.